దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. ఇర్మియా నలభైవ అధ్యాయము నాలుగవ వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు మనల్ని భద్రంగా కాపాడుతానని అంటున్నారు. మనము దేవుని కుమారులము కావడానికి దేవుడు తన ప్రియకుమారుడైన యేసయ్య పవిత్ర రక్తం ద్వారా మనల్ని పరిశుద్ధీకరించి మన చేతుల సంకెళ్ళని విప్పి మనము పాపము అనే దాస్యపు బంధకాల నుండి మనల్ని విడిపించాడు. తన కృపతో మనల్ని రక్షించాడు. మన చుట్టూ తన దూతలను కావలిగా ఉంచాడు. తండ్రిని మనము ఎల్లప్పుడూ ప్రేమించాలి. అప్పుడే యెహోవా మనల్ని భద్రంగా కాపాడుతాడు. మన కుడి ప్రక్కన యెహోవా మనకు నీడగా ఉంటాడు. మన ప్రాకారములో నెమ్మది కలుగజేస్తాడు. మనకు క్షేమమును కలుగజేసి మేలుతో మన హృదయములను తృప్తిపరుస్తాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. కాబట్టి ఏ అపాయము రాకుండా తండ్రి మనల్ని భద్రంగా కాపాడుతాడు. ఈ దిన వాగ్దానము మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.